ఫ్రెండ్స్, ఇగో మేమైతే మేడం వాళ్ళు వచ్చి దీపం వెలిగిస్తారంట అని చిన్న డెకరేషన్ మాత్రం చేసినాము. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్త్ క్లాస్ బ్యాచ్ మొత్తము టీమ్ చేసుకొని ఒక ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.
పెళ్ళి ఎప్పుడు మా యొక్క?
విధంగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చాలా గట్టిగా కొట్టాలి క్లాప్. మన ఆహ్వానం వాళ్ళకి సంతోషకరంగా ఉండాలి.
బ్యాగ్ బుక్ అందించవలసిందిగా ఎం శ్రీను, ఎం శ్రీను, రవి
సాక్షాత్తు శివపార్వతులే వచ్చి
కోరుతున్నాం. Bouquet and presentation P Raghu, N Raghu,
Muslim sir.
Claps please.
ఏం చేయను అంటే.
Big claps, Bhimsen, Bhimsen sir.
Bhimaraju, Bhimaraju Chennaiah, K Srisailam, Mallesh, Vasantha వేదికపైకి రావాలి.
నీలో ఏదో జరుగుతుంది, గడవేసి నన్ను లాగుతోంది. నిన్ను చూసి గుండెలోన కుంభమేళ జరిగిందే. అమ్మో నీలో ఎన్ని కొత్త కోణాలు.
స్కూల్ ఎగ్గొట్టే రోజులు, జెండా వందనం రోజు ఉదయాన్నే సూర్యుని కంటే ముందే ఉదయం నుంచే మన ప్రభాత ప్రభాతం పంచిన మిఠాయిలు పంచుకున్న అనుభూతులు ఎన్నో ఇంకెన్నెన్నో. ఈ మధురానుభూతులను మరొకసారి నెమరు వేసుకోవడానికి విచ్చేసిన మన మిత్ర బృందం ఎన్నో వృత్తులతో వృత్తులలో స్థిరపడి సమాజాన్ని, ఇంటిని సజావుగా చా చాకచక్యంగా నిర్మిస్తూ వస్తున్న మన స్నేహితులు వారికి విలువైన సమయాన్ని ఈరోజు మన అందరితో పంచుకుంటున్నందుకు ఇదే మా వందనం, స్వాగతం. ఒక సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సారు ఇప్పటికీ అప్పటికి ఏం మారలేదు, సేమ్ అలాగే ఉన్నాడు. మనమే పోయినాం, ఏర్పాలైంది మనకి, బొజ్జలు వచ్చింది, సార్ అలాగే ఉన్నాడు. రాజేష్, నాగరాజు, చైతన్య.
వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళశోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.